చాతగాని ప్రభుత్వం వీటిని ఎలా వాడుకోవాలి, ఎలా పంపింగ్ చేయాలి, ఎలా అవగాహన లేదు వీళ్ళకు. ఏ విధంగా వాడుకోవాలనే అవగాహన అసలు అస్సలే లేదు. చూడండి మీరు ఎన్ని వేల క్యూసెక్ల నీళ్ళు.
ठेकेदार जीवाय మహేందర్, నమస్తే తెలంగాణ.
హాయ్ ఫ్రెండ్స్, భూపాలపల్లి దాకా వచ్చినాం ఫ్రెండ్స్. మైగడ్ మైగడ్ సీదేనా?
కనబడతాను మంచిగా ఇక అటను సౌండ్ డ్రైవర్ సాబ్ కనబడతలేదు.
మళ్ళీ వచ్చిందంటే తగ్గేలే బాపు.
అంటే మ్యూజికే పెట్టాలి.
ఏమొచ్చిన మళ్ళీ వచ్చిందంటే తగ్గేది. వాడు ఇన్స్టాగ్రామ్లో చంపుతాడు, అమ్మతాడు బాబు, ముద్దిస్తాడు బాబు, చెంప చెంపిట్లా పెడతాడు చెంప బాపు. మళ్ళీ వచ్చినట్టే తగ్గే.
అటు ఇటు పెట్టి అటు ఇటు.
కొన్ని ఫ్రెండ్స్, బస్సు ఎట్లా అడ్డంగా ఈ ఆర్టీసీ డ్రైవర్లతో ఇదే బాధ మాకు. మైక్ తెచ్చుకోవాలి ఇంకా గట్టి కొరడు మన మైక్ గిడ పెట్టుకోవాలి.
టోల్ గేట్ నడతలేదురా నాయనా.
ఏ నడుతుందా?
రే కొడుతుందిరా అది.
పోనీ, పోనీ.
నడతలేదు పూరి.
నన్ను చూసి పెట్టిన వాతలు మనసంతా నింపుకున్నా, నీ ప్రేమ దాసుకున్నా. తోడు మరువలేనే జానకి, మళ్ళా నిన్ను చూడరాలేనే ఊరికి. తోడు మరువలేనే జానకి, మళ్ళా నిన్ను చూడరాలేనే ఊరికి.
చిన్న చిన్న సింతల్లా బావయ్యో, నేను సిల్కు సీర కట్టుకున్నా రావయ్యో. చిన్న చిన్న సింతల్లా బావయ్యో, నేను సిల్కు సీర కట్టుకున్నా రావయ్యో.
ఎంత కోటి ఎత్తున్నావు మేక? ఎత్తావా నాలుగైదు? ఇక
పోరా మళ్ళీ గిగ్గు.
చిన్న తెచ్చుకోపో.
This is Kaleshwaram barrage. Twenty ట్వంటీలో వచ్చిన నేను.
నీళ్ళు
చూడండి ఫ్రెండ్స్,
చాలా స్లో కనబడుతుందా? జర తక్కువ ఈడ. కాళేశ్వరం బ్యారేజ్.
this is gates friends. ఈ కాంగ్రెస్ వాళ్ళంతా బదనాం పెడుతున్నారు ఫ్రెండ్స్ కేసీఆర్ని. హాయ్ ఫ్రెండ్స్, ఫోన్ వారేసి కానీ స్టిక్ అయితే వారేది.
మన మంచిర్యాల మొత్తం మంచిర్యాల అంటే ఇట్లా రామగుండం మున్సిపల్.
హాయ్ ఫ్రెండ్స్, బ్యారేజ్ దగ్గరికి వచ్చినాం ఈరోజు. చూడండి చూడండి వాటర్ ఫ్లో చాలా బాగా వెళ్తుంది, సముద్రంలోకి వెళ్తున్నాయి అటు ఇవి ఈ గోదావరి వాటర్.
ఇది ఒక పంపులు ఆన్ చేసి రంగనాయకుల సాగర్ అలాగే కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ నింపగలరని.
కొంచెం నీళ్ళు కావాలి. ఏ నడు, వాన వాన గట్టిగా పడేటట్టుంది. వాన వస్తుంది, వాన.
మేడిగడ్డలే బ్యారేజే, పంప్ హౌస్ ఏమో వేరేది, ఇది బ్యారేజ్. కనబడలేదా గోదారి తల్లి కనబడలేదా? చూడండి ఫ్రెండ్స్, ఒక పంతొమ్మిదో నంబర్ పిల్లర్ మాత్రమే కుంగింది. చెప్పు
ఏమున్నది తమ్మేలేదు.
రమ్మంటావా? చెప్తాం మేము. ఎందుకు కుంగిందంటావు ఇది?
నువ్వు ఎందుకు అడుగుతున్నావు? ఫోటో తీసినావా ఈడ?
ఇది బాగా కుంగిందిరా.
మైక్ పెట్టాలా?
అత్తమ్మ ఇంకెవరు మావాళ్ళ కష్టమే. ఇగో ఇగో చెప్పు రేడు ఏమైంది?
Pillar number
మా వాళ్ళు డ్యామేజింగ్ అని వచ్చి ఫోటోలకు పోజులు ఇస్తారు.
జై కేసీఆర్,
జై కేసీఆర్, జై తెలంగాణ, జై హరీష్ అన్న.
జై హరీష్ అన్న, జై రామన్న.
ఇది కుంగిపోయిన పిల్లలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మేడిగడ్డ బ్యారేజ్ని సందర్శించడం జరిగింది. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరంలో భాగంగా మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఉన్నాం మనం.
గత రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు, ఎగువన కురుస్తున్న వర్షాలకు కాళేశ్వరం కానీ, ఇతర నదులు కానీ, గోదావరి నది కానీ, కృష్ణా నది కానీ పరవళ్ళు దుంకుతున్నాయి. ప్రజెంట్ ఎక్కడున్నామంటే మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఉన్నాం మనం. కొన్ని వేల క్యూసెక్కుల నీళ్లు వృధాగా పోతున్నాయి. వీళ్లకు ఈ చాతగాని ప్రభుత్వానికి, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి చాతగాని ప్రభుత్వం వీటిని ఎలా వాడుకోవాలి, ఎలా పంపింగ్ చేయాలి, ఎలా అవగాహన లేదు వీళ్లకు. ఏ విధంగా వాడుకోవాలనే అవగాహన అసలు అస్సలే లేదు. చూడండి మీరు ఎన్ని వేల క్యూసెక్ల నీళ్లు పోతున్నాయో, వృధాగా పోతున్నాయి. వాటర్ వాడుకునే తెలివి లేక ఇవన్నీ వృధాగా పోతున్నాయి. ఈరోజు చూసుకుంటే కాళేశ్వరంలో భాగంగా నిర్మించిన రిజర్వాయర్లన్నీ రిజర్వాయర్లన్నీ అంతగిరి డ్యామ్ కావచ్చు, అంతగిరి డ్యామ్ కావచ్చు, కొండపోచమ్మ సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, వాటన్నింటినీ ఎండబెట్టడానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు చూడండి, ఎనభై ఎనభై ఆరు గేట్లు ఉన్నాయండి, క్రస్ట్ గేట్లు. కొన్ని వేల క్యూసెక్కుల నీళ్లు వృధాగా పోతున్నాయి. ఏమని చెప్పారు వాళ్ళ అధికారంలోకి రాగానే? బ్యారేజ్ మొత్తం వేస్ట్ అయిపోయింది, కుంగిపోయింది, కొట్టుకుపోయింది అని చెప్పేసి అని అన్నారు. ఇన్ని వేల క్యూసెక్కులను తట్టుకొని నిలబడిందంటే అది ఇది వాళ్ళ పనితనం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన పని ఇది. పిల్లర్లు కుంగిపోయినాయి, కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం మునిగిపోయింది, వరదలో కొట్టుకుపోయిందన్న మాటలకు ఇదే నిదర్శనం అండి. చూడండి, కొన్ని వేల క్యూసెక్కుల నీళ్లు వృధాగా నదిలో కలుస్తున్నాయి. దీన్ని వాడుకునే సత్తా, దీన్ని వా ఎలా వాడుకోవాలనే ఒక కనీస ఇంగిత జ్ఞానం లేని ఈ ప్రభుత్వానికి ఇది ఒక నిదర్శనం.
ఈ కెమెరా.
నా కారు కూడా తిత్తా.
నిజమే, నీ ఫోన్లో బాగా ఫోటో తీసి పంపు.